హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. నాకు నచ్చిన వర్క్ చేసుకుంటూ చాలా హ్యాపీగా ఉన్నాను. వీడియోస్ యూట్యూబ్లో పోస్ట్ చేయక చాలా రోజులు అయిపోయింది. ఇన్స్టాలో అయితే డైలీ పోస్ట్ చేస్తున్నాను, కానీ యూట్యూబ్లో అస్సలు పోస్ట్ చేయట్లేదు కదా. ఇక మీదట యూట్యూబ్లో కూడా పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియోలో నేను చేసిన కంప్యూటర్ వర్క్స్ చూపిస్తూ నా బిజినెస్ గురించి కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. నేను ఇంతకుముందు బ్రదర్ V3 computer మిషన్లో వర్క్ చేసేదాన్ని కదా. ఈ మధ్య దాన్ని సేల్ చేశాను. కొంచెం ప్రాబ్లమ్స్ దానికి ఎక్కువ వస్తున్నాయని చెప్పి దాన్ని సేల్ చేశాను. అయితే నేను ఈ మధ్య పెద్ద మిషన్ తీసుకున్నాను కదా, దాంతోపాటు జాక్ మిషన్ కూడా తీసుకున్నాను. ఈ రెండు మిషన్స్ ఒకేసారి తీసుకోవడం వల్ల, అప్పుడేదో దీపావళి ఆఫర్ ఉండడం వల్ల మాకైతే ఈ జిగ్జాగ్ మిషన్ అనేది ఫ్రీగా ఇచ్చారు. అందులో ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ మీద GST కూడా బాగా తగ్గించేశారు కదా, అందుకని ఇప్పుడు నేను పెద్ద మిషన్ అయితే తీసుకోవడం జరిగింది. అలాగే వీటితో పాటు అయితే నేను శారీ బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను కదా, అది మీకు కూడా తెలుసు. బిజినెస్ అయితే బాగుంది అని చెప్పలేను, అలా అని బాగాలేదు అని చెప్పలేను. బాగున్నా బాగాలేకపోయినా నేను ఇష్టంతో చేసుకుంటున్నాను. ఇండిపెండెంట్గా ఒకరి మీద ఆధారపడకుండా నా వర్క్స్ అయితే నేను చేసుకుంటాను. అయితే నా బిజినెస్ జర్నీలో నాకు సపోర్ట్గా నిలబడింది మా అమ్మ, తర్వాత నా హస్బెండ్. మా అమ్మ నా బ్యాక్ బోన్ లాగా అన్నమాట. నా ఫ్యామిలీలో నాకు సపోర్ట్ చేసింది వీళ్ళిద్దరే. మా అమ్మ మా కోసం చాలా త్యాగాలే చేసింది. అవన్నీ నేను మరొక వీడియోలో అయితే చెప్తాను, వీడియో లెంత్ అవుతుంది. నేను మిషన్స్ తీసుకున్నప్పుడు చాలామంది చాలా మాటలు అన్నారు. ఎవరు ఎన్ని అనుకున్నా నాకు నచ్చిన పని చేసుకుంటున్నాను అని వాళ్ళకి నవ్వుతూ సమాధానం అయితే చెప్తూ వస్తున్నాను. కానీ వాళ్ళు అనడం అయితే మానడం లేదు. అందుకని వాళ్ళకు ఒక సమాధానం అయితే చెప్పదలుచుకున్నాను. ఇలా అనేవాళ్ళు గురించి నా సమాధానం ఏమిటంటే, మేము కష్టాల్లో ఉన్నప్పుడు మీరేమైనా మా కష్టాలు పంచుకుంటారా? మాకేమైనా హెల్ప్ చేస్తారా? నోరుంది కదా అని ఎలా అంటే అలా మాట్లాడకండి. నేనే కాదు, నాలాగా చాలామంది ఆడవాళ్ళు ఇండిపెండెంట్గా వర్క్ చేసుకుంటూ వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకుంటూ ఉంటూ ఉంటారు ఇంట్లో. అలాంటి వాళ్ళను కూడా ఇలాగే వచ్చి అంటూ ఉంటారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవి మీకు తెలియవు కదా, ఎందుకు అలా అంటారు? నోరుంది కదా అని చెప్పి ఎలా అంటే అలా మాట్లాడకండి. ఇందులో లాభం వచ్చినా నష్టం వచ్చినా, నాకు ఒక్కోసారి కష్టంగా ఉన్నా కూడా, ఒక్కోసారి అయితే టైం అస్సలు సరిపోవడం లేదు. అలా ఉన్నా కూడా నేను ఇది ఇష్టంగా ఎంచుకున్నాను కాబట్టి, ఇది నాకు నచ్చిన పని కాబట్టి నేను హ్యాపీగానే ఉంటాను. ఒకరి మీద పడి ఏడవడం మానేయండి. సరే, ఇక విషయానికి వస్తే ఇప్పుడు మీకు చూపించిన బ్లౌజులు నా ఫ్రెండ్వి. తిను 8th నుంచి నాకు ఫ్రెండ్ అనమాట. 10th అయిపోయాక మేమిద్దరం అయితే కాంటాక్ట్లో లేము. కానీ నా వీడియోస్ చూస్తుందంట. వాళ్ళు కాకాన్లో ఉంటారు. నా మీద నమ్మకంతో నాకు వర్క్స్ చేయమని పంపించింది.
వర్క్ సెలెక్షన్ కూడా నాకే ఇచ్చింది. అయితే నేను కూడా అంతే బాధ్యతగా చేసి ఇచ్చాను. చాలా బాగున్నాయంది. ఆ మాట నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాంటి కస్టమర్లు నాకు కొంతమంది ఉన్నారు. నన్నే సెలెక్ట్ చేసి శారీకి వచ్చిన డిజైన్కి తగ్గట్టుగా డిజైన్ చేసి ఇవ్వమంటారు. అలాగే చేసిస్తాను. నా సెలెక్షన్ నచ్చి నాకు ఇచ్చేవాళ్ళు కొంతమంది అయితే ఉన్నారు. అలాగే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్లో నాకు ఆర్డర్స్ ఇవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను. శారీస్ కానీ వర్క్స్ కానీ కావాలి అంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. నా దగ్గర కంప్యూటర్ వర్క్స్, అలాగే స్టిచ్చింగ్, అలాగే మగ్గం వర్క్స్ కూడా చేపిస్తాను. శారీస్కి టాజిల్స్ కూడా వేస్తాను. వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. నా వర్క్స్ గురించి నేను చెప్పుకోవటం కాదు, కానీ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూపించినవి మ్యారేజ్ కోసం చేసినవండి. మంగళగిరి పట్టు అండ్ ప్యూర్ పట్టు శారీసు. వర్క్స్ అయితే శారీస్కి తగ్గట్టుగా చేసి పంపించాను. వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చాయని చెప్పారు. వీడియోస్ అయితే కొన్ని తీయడమే మర్చిపోతున్నాను. వాళ్ళు రాగానే అలాగే ఇచ్చేస్తున్నాను, వీడియోస్ తీసుకోకుండా. అంతేనండి, ఇప్పటికీ చాలా ఎక్కువగా మాట్లాడేశాను. వీడియో కూడా చాలా లెంతీ అయిపోయింది. ఓపిక్గా చూసిన వాళ్ళందరికీ చాలా thanks. నేను చెప్పింది కరెక్ట్ అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కామెంట్ రూపంలో మీ అభిప్రాయం చెప్పండి. బాయ్ అండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much అండి.